ప్రధానంగా లేబర్ ఆఫీసుకి సంబంధించినటువంటిది ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఇది సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఒకటి, ప్రధానంగా ఆటో రంగంలో ఆటో కొనుక్కునేటువంటి సంస్థలు ఏవైతున్నాయో, ఆటో తయారీ ఉత్పత్తిదారులు ఎవరైతే ఉన్నారో ఆ ఉత్పత్తిదారులు పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు. వాళ్ళు కేవలం ఆటోలు మాత్రమే కాదు, ట్రాక్టర్స్, లారీలు అనేక రకాల ఉత్పత్తి చేస్తున్నారు. ఆ వాళ్లతో తీసుకోవచ్చు, వాళ్లతో సెస్ని వసూలు చేయొచ్చు. వాళ్ళు ఆటో కార్మికులు తీసుకుంటే లైఫ్ ట్యాక్స్ అని చెప్పి లైఫ్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. వెహికల్ కొనుక్కుంటే ఆటో కార్మికుడు లైఫ్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు. లైఫ్ లేకుండా అయిపోతున్న స్థితి మీద మీ ప్రభుత్వం ఏం చెయ్యాలి, ఏం చేపట్టాల్సి ఉంది? లైఫ్ ట్యాక్స్ ని వసూలు చేస్తున్నప్పుడు ఆ ఆటో ఎంతకాలం ఉంటుందో కూడా తెలియదు, ఆటో నడిపే కార్మికుడు బతుకు ఉంటుందో కూడా తెలియదు. కానీ మీరు లైఫ్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారే. ఇక్కడ ఉన్న ఆటో కార్మికులు ఏం అడుగుతున్నారు మిమ్మల్ని? చాలా స్పష్టంగా, నేను కార్మికుడిగా స్వయం ఉపాధితో బతుకుతున్న వాడిని అయినా నేను అకస్మాత్తుగా ప్రయాణిస్తున్న సందర్భంలో ఏదైనా ప్రమాదం జరిగితే నా పరిస్థితి ఏమిటి, నా కుటుంబ పరిస్థితి ఏమిటి, ఆ కుటుంబ పరిస్థితి, నా పిల్లల చదువు, నా కుటుంబంలో నా పిల్లలకు పెళ్లి చేయాలంటే ఆ సంక్షేమాన్ని చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందా లేదా? ఇది సంక్షేమ రాజ్యం అని చెప్తున్నాం. భారత ప్రజాస్వామ్యంలో సంక్షేమ రాజ్యం అన్నప్పుడు మా సంక్షేమం గురించి ఏంటి అనేది మన ప్రశ్న. కాబట్టి ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డును ఈ పద్ధతుల ద్వారా కూడా వసూలు చేయొచ్చు. కార్పొరేషన్స్, కంపెనీలు, బజాజ్, యాపీ, ఏవేవో చాలా కంపెనీలు ఉన్నాయి. అవన్నీ పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు, అనేక ఉత్పత్తితో ముడిపడి ఉన్న కంపెనీలు, వాళ్ళ ద్వారా సెస్సులు వసూలు చేసే సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయవచ్చు. అది నెంబర్ 1. నెంబర్ 2, ఇది కాకుండా ప్రభుత్వం ఉత్పన్నం చేసిన సమస్యలు ఇప్పుడు మనం ముందుకు వచ్చాయి. ఏంటది? రెండు రకాల సమస్యలు. అసలే రోడ్లు బాగాలేక ఒక ఆటో కొన్న కార్మికుడు 15 సంవత్సరాల లైఫ్ దానికి ఉండకుండానే 5 సంవత్సరాలకే చాలా తీవ్ర సమస్యలు ఉంటున్నాయి. అతుకుల బతుకుల రోడ్లు, గుంతల రోడ్లు, రవాణా సౌకర్యానికి తగినటువంటి స్పీడ్ గా పోగలిగే పరిస్థితి రోడ్ల మీద లేదు. తుక్కు తుక్కు ఆటో అవుతున్న పరిస్థితి ఉంది. అట్లా ఆటో కార్మికుడు చాలా డబ్బులు వెచ్చించాల్సి వస్తుంది. ఇది ఇంకొక వైపు చెప్పు. ఇంకొక వైపు ప్రభుత్వము ఈ రోజు ఒక స్కీమ్లు తీసుకొచ్చినప్పుడు ఆ స్కీమ్ వల్ల నష్టపోతున్నటువంటి వాళ్ళను నేను చూడాల్సిన బాధ్యత ఉందా లేదా ప్రభుత్వానికి? ఉంది అని మనం అంటున్నాం ఆటో యూనియన్ కార్మికులు. మీరు ఒక గృహలక్ష్మి మహాలక్ష్మి పథకం తీసుకొచ్చారు, మంచిదే. ఆ మహాలక్ష్మి పథకం ద్వారా రవాణా వ్యవస్థ మీదనే ఆధారపడి బతుకుతున్నటువంటి వాళ్ళు, రవాణా ద్వారానే బతుకుతున్నటువంటి వాళ్ళు, వాళ్ళు కోల్పోతున్నారు కదా, ఉపాధిని కోల్పోతున్నారు కదా. ఆ ఉపాధి కోల్పోతున్న వాళ్ళకి సంబంధించింది నేనేమి చెయ్యాలి? ఒక ప్రకటన మేనిఫెస్టోలో ఇచ్చారు. ఆ ప్రకటన మేనిఫెస్టోలో ఇచ్చిన దానిని ఈ రోజు వరకు ఎందుకు అమలు చేయలేదు?
అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందా లేదా? అది మేము ఐఎఫ్టీగా ప్రశ్నించాల్సింది. మరొక విషయం, ఈరోజు మెట్రో రవాణా సౌకర్యం పెరగడం వల్ల మెట్రో నగరాలలో అది చాలా ఉపయోగపడుతుంది. అదే సందర్భంలో ఆ మెయిన్ రోడ్ల మీద, మెట్రో ఉన్నటువంటి రోడ్ల మీద ఎక్కడైతే ఆటో స్టాండ్లు ఉండినాయో ఆ ఆటో స్టాండ్లన్నీ ఎగిరిపోయినాయి. ఆ ప్లేస్ లో ఏమొచ్చినాయి? మళ్ళీ కార్పొరేట్ కంపెనీల ఊబర్లు, ఓలాలు వచ్చినాయి. వాళ్లకు స్టాండ్ ఉంది కానీ మనము జనరల్ గా తిరిగేటువంటి వాళ్ళకు స్టాండ్ లేకుండా మారింది. కాబట్టి ఐఎఫ్టియు మొదటి నుంచి డిమాండ్ చేస్తుంది, మెట్రో స్టాండ్ల దగ్గర కూడా, మెట్రో స్టేషన్ల దగ్గర కూడా ఆటో స్టాండ్లను ఏర్పాటు చేయాలనేటువంటి డిమాండ్ మనది. అది తప్పనిసరిగా మనం నెరవేర్చుకోవాల్సినటువంటి డిమాండ్. గల్లీలలో, సందులలో తీసుకుపోయే చోట అక్కడక్కడ చిన్న చిన్న అడ్డాలు ఉన్నాయి, స్టాండ్లు ఉన్నాయి. కానీ మెట్రో రవాణా ఉన్నటువంటి ప్రాంతాలలో మెట్రో స్టాండ్ల దగ్గర కూడా మనకి ఆటో పార్కింగ్ కి స్థలాలను కేటాయించాలి అనేటువంటి డిమాండ్ కూడా మనది కొనసాగుతుంది. ఇదే కాకుండా ఈ రోజు ఇంకొక సమస్య, ఈ రోజు ఉపాధి కేవలము ఒక ఆటో కార్మికుడి జీవితం మీదనే బతకగలిగే పరిస్థితి కుటుంబం లేదు. వచ్చే ఆదాయానికి నువ్వు గండి కొట్టావు, అనేక పథకాలు తెచ్చి ఆ దాన్ని భర్తీ చేయలేదు. ఇంకొక వైపు ఏం జరిగింది మనకి, ఈ రోజు వచ్చే 10,000 సంపాదనలో కిరాయా 6,000 కడితే ఇంకా 4,000తో ఎట్లా కార్మికుడు బతకగలుగుతాడు? ఎట్లా తన జీవనం కొనసాగించగలుగుతాడు? వాళ్ళ పిల్లలకు చదువు ఎట్లా అందుద్ది? ఒకవైపు పిల్లలు చదవాలి అని అనుకుంటే ఆ చదవాలనుకునే పిల్లలకి ప్రభుత్వ బళ్ళన్నీ మూతపడ్డాయి. అప్పుడు ఏం చేయాలి? ప్రైవేట్ స్కూళ్ళలో పిల్లలు చదువుతారు. మళ్ళీ ప్రైవేట్ స్కూళ్ళలో నువ్వు ఏమైనా కన్సెషన్ ఇస్తున్నావా? లేదా ఆ ప్రైవేట్ స్కూళ్ళల్లో కట్టడానికి ఫీజుల స్తోమతని పెంచే ఆర్థిక వ్యవస్థను ఏమైనా పెంపొందించగలిగా? అది చేయలేకపోయారు. అంటే వెరసి మొత్తం ఏంటంటే ప్రభుత్వ పాలసీ ఏదైతే ఉందో కార్పొరేట్ కంపెనీలకు సేవ చేసే పాలసీ వాళ్ళది, కార్మిక వర్గాన్ని అధోగతి పాలు చేసే సేవలో ఈ రోజు పునీతమవుతున్నాయి ప్రభుత్వాలు. కాబట్టి ఈ ప్రభుత్వాల పాలసీని ఖచ్చితంగా మనం చాలా నిక్కచ్చిగానే ఆలోచించాలి. నిక్కచ్చితమైన పోరాటాలు పట్టుదలతో, దీక్షతో మనం నిర్వహించాల్సి ఉంది. కాబట్టి ఇన్ని రకాల ఆల్టర్నేట్స్ మేము చెప్తున్నాం. గవర్నమెంట్ కి చాలా సింపుల్ గా పైసా ఖర్చు కాకుండా గవర్నమెంట్ కి అయ్యేటువంటి సంక్షేమ బోర్డు ఏర్పాటు. ఇది మేము సుదీర్ఘకాలంగా 10 ఏళ్ల పై అవుతుంది ఐఎఫ్టీ డిమాండ్ చేయబట్టి సంక్షేమ బోర్డుని ఈ పాటి వరకు ఏర్పాటు చేయలేదు. కాబట్టి మేము ప్రజాస్వామిక విలువలకున్నాం, ఈ పార్లమెంట్ వ్యవస్థ, ఈ వ్యవస్థ ఉన్నామని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ తక్షణమే సంక్షేమ బోర్డును ఏర్పాటుకు తప్పనిసరిగా ప్రయత్నాలు చేయాలి. ఈరోజు డబుల్ బెడ్రూములు కూడా ఆటో కార్మికులకు అందరికీ కేటాయించాలి. అప్లికేషన్స్ ఆల్రెడీ పెట్టుకున్నారు, వాళ్ళకి కేటాయించాలని. అర్హులైన డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళకి ఆర్టీసీలో ఉద్యోగాలు ఇవ్వాలనేది చాలా న్యాయమైనటువంటి డిమాండ్. చాలా చాలా ఈజీగా గవర్నమెంట్ కూడా సులభ సాధ్యంగా అయ్యేటువంటిది, ఖర్చు కూడా అయ్యేటువంటిది. డ్రైవర్ రిక్రూట్మెంట్ జరిగినప్పుడు ఆ డ్రైవర్ రిక్రూట్మెంట్ లో ఇక్కడ అర్హులైనటువంటి వాళ్ళు డ్రైవింగ్ దానికి ఏదో క్వాలిఫికేషన్ ఏదో ఉంటుంది, ఆ అర్హులైన వాళ్ళందరికీ కూడా ఆటో డ్రైవర్, బస్ డ్రైవర్స్ గా మార్చడం వల్ల అన్ని రకాల వ్యవస్థలు ఈ రోజు పటిష్టపడడానికి, ఇదంతా పటిష్టం ఎవరి కోసం? ఓ ప్రభుత్వం, నేను చెప్తున్నా.
నేను ప్రజల కోసమే ఉన్నాను. మరి రవాణా కార్మికులు కూడా చెప్తున్నారు, మేము ప్రజల సేవ చేయడానికే ఉన్నాను. రెండు సేవలు ఎందుకు ఒక దగ్గరికి రాలేకపోతున్నాయి అనేది మేము ప్రశ్నించదలుచుకున్నాం. కాబట్టి ఆటో కార్మికుల సంక్షేమాన్ని తెలంగాణలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడమే కాదు, దానికి నిర్మాణాత్మకమైన స్టెప్స్ తీసుకోవాలని కూడా.